Hello hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో బేబీ పుట్టిన తర్వాత మనము టమ్మీ టైం అనేది చేసుకుంటూ ఉంటాం కదండి, మీ అందరికీ తెలిసిందే. తెలియకపోతే మాత్రము బేబీ పుట్టిన తర్వాత ఎప్పుడు స్టార్ట్ చేయాలి ఏంటి అని అడుగుతూ ఉన్నారు. బేబీకి నియర్ 1 మంత్ వచ్చిన దగ్గర నుంచి కూడా చేయొచ్చండి. టమ్మీ టైం అనేది ఇవ్వడం ద్వారా బేబీలో వచ్చే మైల్ స్టోన్స్ అన్నీ కూడా ఏ మంత్కి ఎలా జరగాలో అలా అవుతూ ఉంటుంది. బేబీలో డెవలప్మెంట్ బాగుంటుంది అని చెప్తూ ఉంటారు. సో టమ్మీ టైం అంటే ఏమీ లేదు, జస్ట్ మీరు ఈ పిక్చర్లో చూస్తున్నట్లుగా బేబీని ఇలాగా పెట్టాలన్నమాట. సో ఇలాగ బోర్లా పడుకోబెట్టినట్టుగా ఉంటే బేబీ తల ఎత్తవలసిన మంత్లో తల ఎత్తడము, ముందుకి క్రాలింగ్ చేయడము, బందాడము, ముందుకు జరగాలి అని అనుకోవటం, ఇవన్నీ కూడా డెవలప్మెంట్ అనేవి జరుగుతూ ఉంటుంది. ఎప్పుడు పాలిచ్చిన తర్వాత మన ఒళ్ళో వేసుకోవటమో లేదంటే అలాగ మంచంలో వేసేయడమో కాకుండా ఈ టమ్మీ టైం అనేది మీరు ఇస్తూ ఉండండి. నియర్ 1 మంత్ నుంచి చేయొచ్చు. ఎవరైతే కొంచెం ప్రీమెచ్యూర్ బేబీస్ అంటే నెలలు నిండకుండానే పుడతారు చూసారు, ఆ పిల్లలకైతే అప్పుడే స్టార్ట్ చేయొద్దు. మీ డాక్టర్ని కనుక్కొని వాళ్ళు ఉండవలసిన బరువు ఉన్నారా, స్టార్ట్ చేయొచ్చా అనేది కనుక్కోండి, వాళ్ళు చెప్తారు. సో ఇంకొకటి, పాలు ఇచ్చిన వెంటనే కూడా ఈ టమ్మీ టైం అనేది పిల్లలకి ఇవ్వద్దండి. ఎందుకంటే పాలు అప్పుడే ఇచ్చున్నారు కదా, పాలు అనేవి బయటకు వస్తూ ఉంటాయి. సో ఏదైనా ఫుడ్ పెట్టినా కానీ, అలా 6 మంత్స్ తర్వాత ఏదైనా ఫుడ్ పెట్టినా కానీ అలాగైతే చెయ్యొద్దు. అండ్ నియర్ 1 మంత్ నుంచి అయితే స్టార్ట్ చేయొచ్చు. కొంచెం బాగోలేరు బేబీ, సరైన వెయిట్తో పుట్టలేదు, బాగా తక్కువ వెయిట్తో పుట్టారన్నప్పుడు 2 మంత్స్ అయినా మీరు వెయిట్ చేస్తే మంచిది. సో ఇలా వేయడం ద్వారా ఏమంటే మజిల్స్ అనేవి స్ట్రాంగ్ అవుతాయండి, మెడ కండరాలు అనేవి మంచిగా నిలబడడానికి యూజ్ అవుతూ ఉంటుంది. బేబీ హెడ్ అనేది చిన్న చిన్నగా పైకి ఎత్తటము స్టార్ట్ చేస్తూ ఉంటుంది. ముందున్న వాటిని చూడటానికి కానీ, లేకపోతే బందాడాలి, ముందుకు వెళ్ళాలి అనే ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. కొంతమంది చెప్తూ ఉన్నారు, అక్క సైడ్ అయితే తిరుగుతున్నాడు కానీ ముందుకు రావట్లేదు. ఆ రీజన్ వచ్చేసి మీరు కొంచెం కొంతమందిలో కొద్దిగా లేట్ అవ్వచ్చండి. ఒక్కొక్కసారి ఇలాగా 4 మంత్స్ కల్లా చేసేస్తారు, కొందరిలో 5 మంత్స్ పట్టొచ్చు. ప్రాబ్లం ఏమీ ఉండదు. మీరు మిల్క్ ఇవ్వాలి కదా, మీరు మంచి ఫుడ్ తీసుకోండి. ముందు మీ ద్వారా మీ బేబీకి హెల్త్ అనేది వస్తుంది, అసలు మర్చిపోమాకండి. ఎందుకంటే నార్మల్గా ఫుడ్ పెడుతున్నాం అనుకోండి, మనము వాళ్ళకి పెట్టే ఫుడ్లో అన్నీ ఇంక్లూడ్ చేసుకోవచ్చు, ఏవి ప్రోటీన్ ఏవి హెల్తీ వైజ్ అని. సో ఫస్ట్ 6 మంత్స్ లోపు ఉన్న పిల్లలు మీ పాలే కదా తాగేది, సో మీరు స్ట్రాంగ్గా ఉంటే ఆటోమేటిక్గా పిల్లలు కూడా స్ట్రాంగ్ అవుతారు. అండ్ ఆఫ్టర్ డెలివరీ తర్వాత కాల్షియము, ఐరన్ ట్యాబ్లెట్స్ కూడా వాడమంటారు. ఐరన్ అనేది కాల్షియం చాలా మంచిది, ఎముకలు బోన్స్ స్ట్రెంత్కి చాలా మంచిది. మీకు ఇచ్చిన మెడిసిన్ అనేది మీరు వేసుకుంటూ ఉంటుంటే ఆ పాల ద్వారా ఆ మెడిసిన్ బేబీకి కూడా పడుతుంది, కాల్షియం అనేది రిచ్గా అదనంగా కూడా దొరుకుతుంది. అలాగే మీరు ఎగ్స్ తీసుకోండి, మాంసం అనేది ఉడికించి ఆ సూప్ని తీసుకోండి, లేకపోతే మటన్ కర్రీస్ అలాగా తీసుకుంటూ ఉన్నట్లయితే బేబీకి కూడా బాగా స్ట్రాంగ్ అవడానికి బాగుంటుంది, బోన్స్ కూడా సెన్సిటివిటీ అనేది బాగుంటుందండి. ఇంకొకటి వచ్చేసి ఏమంటే మసాజ్ చేయండి మార్నింగ్, అలాగే ఈవినింగ్ మసాజ్ చేయడం ద్వారా బేబీ యొక్క కండరాలు అనేవి బాగుంటాయి.
ప్రతిసారి బేబీని అలా పడుకోబెట్టి పడుకోబెట్టి ఉండడం ద్వారా అంతా కూడా అలా పడుకునే ఉంటారు కదా, ఆ తల అనేది కూడా ఒకవైపు చొట్ట వచ్చినట్లుగా అలా వస్తూ ఉంటుంది కదా. మీరు ఇలాగ డైరెక్షన్స్ అనేవి అప్పుడప్పుడు మారుస్తూ ఉంచండి. బేబీని ఎప్పుడు ఒకే చోట ఉంచకుండా మీరేం చేస్తారంటే బేబీని ఇలా బోర్లా వేసి ఆ ముందు కొన్ని టాయ్స్ వేయండి. ఆ కలర్ఫుల్ టాయ్స్ అనేవి వేస్తూ ఉండడం ద్వారా, లేకపోతే ముందు మీరు ఉండి చీరప్ చేయడం ద్వారా వాళ్ళు ముందుకు చూడగలుగుతారు, మెల్లమెల్లగా పాకగలుగుతారు, ముందుకు రావాలి అనే కాన్ఫిడెంట్ అనేది వాళ్ళకు వస్తూ ఉంటుంది. మీరు టాయ్స్ వేసి చూడండి, బేబీస్ ముందుకి అటు చూస్తూ ఉంటారు. ఆ కలర్స్కి వెళ్ళి చూస్తూ ఉన్నప్పుడు బేబీకి రావాలి అని తెలుస్తుంది. సో అలాగా బేబీ త్వరగా బందాడడం అనేది జరుగుతుంది. Thank you for watching. See another video.